ఏకిపారేస్తున్న నెటిజన్లు. నాగార్జునకు మాత్రమే నా పరువు ఉంది, పవన్ ఎందుకు పట్టించుకోలేదు అంటూ టాలీవుడ్ కోసం నిలబడిన పవన్ ఎందుకు పట్టించుకోలేదు అంటూ ఏకిపారేస్తున్నారు నెటిజన్లు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారత రాష్ట్ర సమితి కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ పై విమర్శల తాలూకు తోటాలు పేల్చుతున్న కొండా సురేఖ గురితప్పి అక్కినేని నాగార్జున కుటుంబంపై పేల్చారు. అతని కుటుంబాన్ని రాజకీయ వివాదంలోకి లాగారు. ఈ సందర్భంగా ఆమె చేసిన అనుచిత వ్యాఖ్యలు క్షమించరానివి. దీనిపై సినీ పరిశ్రమ యావత్తు ఒక్క మాటపై నిలబడింది. అక్కినేని నాగార్జున కుటుంబానికి మద్దతు ప్రకటించడంతో పాటు కొండా సురేఖపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తింది. స్టార్ హీరోల నుంచి ఇరవై నాలుగు విభాగాలకు చెందిన ప్రముఖులంతా కూడా సురేఖపై మండిపడ్డారు. అయితే మన తెలుగులో స్టార్ హీరోలుగా చలామణి అవుతున్న ప్రభాస్ కానీ, మహేష్ బాబు కానీ, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్తో పాటు వెంకటేష్, రవితేజ, నాని తదితరులంతా ఉన్నారు. వైఎస్ జగన్ ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆయన్ను, ఆయన కుటుంబాన్ని పోసానితో పాటు వైసీపీ నాయకులంతా కూడా తీవ్రంగా దూషించారు. ఆ సమయంలో ఏ ఒక్క హీరో కూడా స్పందించలేదు, కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. అంటే నాగార్జున ఒక్కడికే కుటుంబం ఉంది, నాగార్జున ఒక్కడికే పరువు ఉందా అనే ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. ఇక గట్టిగా నిలబడింది పవన్ ఒక్కడే. వైఎస్ జగన్ ప్రభుత్వం సినిమా థియేటర్ల టికెట్లను బాగా తగ్గించినప్పుడు వాటిని గట్టిగా ప్రశ్నించి నిలబడింది కూడా పవన్ కళ్యాణ్ ఒక్కడే. ఆ విషయం సినీ పరిశ్రమ మొత్తానికి సంబంధించిన విషయమైనా కూడా ఆ సమయంలో కూడా ఎవ్వరూ ముందుకు రాలేదు, పవన్ కళ్యాణ్కు మద్దతు ఇవ్వలేదు. తమ సినిమాలకు టికెట్ ధరలు పెంచుకోవాలంటే ఒంటరిగా వెళ్ళి వినయంగా అడిగి అనుమతి తెచ్చుకున్నారు. నాగార్జున అయితే అప్పట్లో ఆ టికెట్ ధరల వల్ల తనకు ఎటువంటి ఇబ్బంది లేదని బహిరంగంగానే చెప్పేశాడు. అప్పుడు ఏమీ మాట్లాడని మన హీరోలు ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాల గురించి తీవ్రంగా మాట్లాడినప్పుడు లేవని నోళ్లు ఇప్పుడెందుకు లేస్తున్నాయంటే ఏపీలో చంద్రబాబు, తెలంగాణలో రేవంత్ రెడ్డి మెతకగా ఉండడంతో పాటు వారికి స్వేచ్ఛనివ్వడమే దీనికి కారణం అనే అభిప్రాయం ఎక్కువ వ్యక్తమవుతోంది. అంటే మన తెలుగు స్టార్ హీరోలంతా వెండి తెరపైన హీరోలు, నిజ జీవితంలో జీరోలు అర్థమ జీరోలని అర్థమవుతుంది అంటారు అంటున్నారు నెటిజన్లు.